ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూన్ నెల 19 గురువారం వీరి యొక్క జీవితము ఏ విధంగా ఉంటుంది, అసలు ఈరోజు ఒక స్త్రీ వీరికి ఫోన్ చేసి వీరి జీవితాన్ని ఊపిరాడకుండా చేసే సందర్భం కనిపిస్తుంది. అసలు ఆ స్త్రీ ఎవరు, ఆవిడ ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటుంది, అలాగే ఆ స్త్రీ మీకు ఏమవుతుంది, తెలిసిన ఆవిడ దూరం ఆవిడ అనే పూర్తి అంశాలు. అలాగే సింహరాశి వారి యొక్క జాతక రేఖలో వీరికి ఈ జూన్ నెల 19వ తారీఖున వీరికి ఏ రంగాలలో వీరికి అభివృద్ధికరంగా ఉంది, ఈ ఒక్క రోజులో వీరికి ఏ ఏ రంగాలలో కొంచెం మంచి జరగబోతుంది అనే పూర్తి అంశాలను కూడా మనం ఈరోజు ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా కనుక మా వీడియో మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే కొంచెం మరింత మందికి షేర్ చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ మే నెలలో 19వ తారీఖు నుంచి ఒక స్త్రీ వలన వీరికి సమస్యలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ స్త్రీ పరంగా మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల కూడా మీరు అటువంటి వారి దగ్గర నుంచి దూరం అవ్వచ్చు. ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారికి వారి యొక్క జాతక రేఖలో గనక చూస్తే మక నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, మరియు పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, మరియు ఉత్తరా నక్షత్రము 1వ పాదం. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాలలో 5వ రాశి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఉన్న మాట మాట్లాడతారు, గొడవలు తెచ్చుకుంటారు. ఎదుటి వారికి సహాయం చేస్తారు, ఆ సహాయంలోనే వీరు నష్టపోతారు. ఎదుటివారి విషయాల్లో తలదూరుస్తారు, అక్కడికి వెళ్ళేపటికి వీరే ఏదో ఒక సమస్యలు తెచ్చిపెట్టుకుంటారు. అయినప్పటికీ కూడా వీరు ఎప్పుడూ కూడా మారరు. ఎందుకంటే మారే స్వభావం కూడా కాదు కాబట్టి. వీరి యొక్క జీవితంలో ఎప్పటికైనా ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా కానీ అందరూ మన వాళ్ళే, వారితోటి మనం స్నేహంగా ఉందాం. స్త్రీలైనా కానీ ఒక చెల్లెల్లాగానో అక్కలానో తల్లిలానో భావిస్తూనే ఉంటారు. కొంతమంది ఇష్టపడిన వారిని కూడా చాలా అభిమానంగా విశ్వాసంగా కూడా చూస్తూ ఉంటారు. అయితే సింహరాశిలో ఎంతో మందికి ఎంతో అంతర్గతమైనటువంటి కొన్ని రహస్యాలు కొద్దిగా వీరిలో ఉంటాయి. వీరెవరికీ చెప్పుకోరు. కానీ ఒక స్త్రీ విషయానికి వచ్చేపాటికి ఏంటంటే వీరికి తెలియకుండానే వీక్ అయిపోతుంటారు. అలాగే ఒక బతుకుదెరి పని విషయంలో కూడా వీరు చెప్పకూడదు చెప్పకూడదు అనుకుంటారు, నమ్మిన వారికి చెప్పేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలు వీరికి చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అందులో వీరికి ఎప్పుడూ కూడా సమస్యలు ఎదుర్కొంటూనే ఉండారు. ఎందుకంటే మనం మనవాళ్లే కదా, నమ్ముదాం, స్నేహం చేద్దాం, సహాయంగా ఉందాం అని అనుకుంటారు వీరు. అయినా కూడా వీరు ఎప్పుడూ కూడా ఆ నమ్మిన దాంట్లో కానీ నమ్మిన వాటిలలో కానీ సహాయం చేసే దాంట్లో కూడా ఎప్పుడూ కొన్ని చికాకులు ఇబ్బందులు అయితే జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా వీరికి ఈ రోజున జూన్ 19వ తారీఖున గురువారం వీరి యొక్క జీవితంలో ఒక స్త్రీ వలన ఈ రోజు నుంచి కొద్ది చికాగైన పనులు కూడా కొద్ది జరుగుతూ ఉంటాయి. అసలు అది ఏమిటి అని చూసుకున్నట్లయితే ఈరోజు వీరికి కొద్దిగా మానసికంగా ఒత్తిడిగా అవకాశాలు కూడా కనిపించవచ్చు. ఈరోజు సమయంలోనే ఒక స్త్రీ వీరి గుట్టు తెలుసుకొని, వీరి అంతర్గతమైన విషయాలు కూడా తెలుసుకొని, ఆవిడ గుప్పెట్లో పెట్టుకొని, అది స్త్రీ విషయం కావచ్చు, ధన విషయం కావచ్చు, కుటుంబంలో సంబంధించిన విషయాలు కావచ్చు, లేదా కొన్ని అంతర్గతమైన కొన్ని అక్రమ సంబంధాలు కూడా అయ్యుండొచ్చు. అలాంటి విషయాల్లో ఆ స్త్రీ వీరి గురించి ఒక గుట్టుని గట్టిగా మైండ్‌లో పెట్టుకొని, వారి చేతులలో పెట్టుకొని, నువ్వు నా మాట వినకపోతే, నేను చెప్పింది చేయకపోతే, నేను చెప్పినట్టుగా వినకపోతే, అది ఆడవాళ్ళకి కావచ్చు, మగవాళ్ళకి కావచ్చు అండి. ఖచ్చితంగా మగవారికనే లేదు, ఆడవారికనే లేదు. వీరిద్దరిలో సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క ఇబ్బందులనేవి కొద్దిగా కలిగే అవకాశాలు కనిపిస్తుంది. నువ్వు చెప్పకపోతే, నువ్వు నేను చెప్పిన పని చేయకపోయినా, నేను అడిగింది ఇవ్వకపోయినా, నేను అడిగింది చేయకపోయినా, నీ విషయాన్ని 10 మందికి చెప్తాను, నిన్ను అల్లరి చేస్తాను, నిన్ను ఇబ్బంది పెడతాను, నిన్ను సమస్యల్లోకి తోసేస్తానని కూడా చెప్పే సందర్భాలు కూడా కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ఒక స్త్రీ అయితే మాత్రము వీరి మాటల్ని బాధ కలిగించే విధంగా భయంకరంగా ఉండవచ్చు. అయితే ఆ స్త్రీ ఫోన్ కాల్ ద్వారా వచ్చే సమస్యలు ఎలా ఉన్నాయంటే, బయట వ్యక్తి నుండి కలిసే వార్త. అంటే ఆడవాళ్ళైతే ఎవరన్నా మీరు డబ్బు ఇచ్చిన సందర్భాలు గానీ, లేకపోతే ఎవరన్నా నమ్మిన వ్యక్తి విషయంలో గానీ, బయట వ్యక్తులు ఎవరన్నా మీరు కలిసి మాట్లాడటం, కొద్దిగా కలిసి సహజీవనం చేయటువంటి విషయాల్లో, మగవారైతే మీరు ఒక డబ్బు విషయంలో గానీ, కుటుంబ విషయంలో గానీ, లేదా ఒక స్త్రీ విషయంలో గానీ, కొద్దిగా చేసేటువంటి వర్క్ విషయంలో గానీ, మీరు కొన్ని తెలిసి తెలియక కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేయటం అలాంటి విషయాలు కాస్త పూర్తిగా ఆ స్త్రీ కొద్దిగా గుప్పెట్న పెట్టుకోవాలని చెప్పి చూస్తున్నాం. అందులో ముఖ్యంగా పాత పరిచయం లేదా పాత సంబంధం, లేదంటే ప్రతి స్ఫూర్తిగా మారిన స్త్రీ ఫోన్ చేసి మీకు వ్యతిరేకంగా కలిగించే అవకాశం కలగవచ్చు. దీనివలన మీకు ఒత్తిడికి గురి చేయడమే కాకుండా మీ మనోవేదంగా, భావోద్వేగంగా కుదిరించే మాటల విధంగా కూడా మాట్లాడడం, అలజడి సృష్టించడం, మిమ్మల్ని నలుగురిలో నవ్వుల పాలు చేయడం, అలాగే అబద్ధపు సమాచారము లేదా బెదిరింపులు మీకు ఇవ్వచ్చు. వ్యర్థపు ఆరోపణలు లేదా నమ్మకాన్ని దెబ్బతీసే మాటలు మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీసే అవకాశాలు ఎక్కువ కనపడుతుంది. అసలు ఆ స్త్రీ చెప్పడంతోటే మీకు నిద్రలేమి సమస్యలు ఎదుర్కొంటాయి. ఆలోచనలో గందరగోళం అవుతుంది. నమ్మిన వ్యక్తుల పట్ల అవమానం ఉంటుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే మీరు ఎవరైతే అభిమానిస్తారో, ఏ విషయం అయితే మీరు చేస్తారో అలాంటి విషయాల్లో కూడా మీపై అతనికి లేదా అతనిపై మీకు, లేదా మీపై ఆమెకి, ఆమెపై మీకు కొన్ని లేనిపోని చెడు చాడీలు కూడా చెప్పేసి, ఆకాశ రామన్న కాల్స్ కూడా చేసి, కొద్దిగా మీ ఇద్దరి మధ్య కూడా కొన్ని గొడవలు, ఇబ్బందులు కలిగించేసి, మీరు చేయకపోయినా చేశారు, అనకపోయినా అన్నారు, తినకపోయినా తిన్నారు అని మీ మీద ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించే అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. దాని వలన మీకు మనోవ్యాకులత కలుగుతుంది, మనోవేదన కలుగుతుంది, మనశ్శాంతి ఉండదు.
ప్రశాంతత ఉండదు, కుదురుండదు. దానివలన పూర్తిగా చికాకులు, నష్టాలు, ఇబ్బందులు, కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు అయితే కొద్దిగా బలంగా కనపడుతూ ఉన్నాయి. అందులో మీకు రావాల్సింది కానీ, జరగాల్సింది కానీ, చేయవలసింది కానీ పూర్తిగా నష్టాలైతే కొంచెం జరుగుతూ ఉన్నాయి. అయితే అసలు సింహరాశి వారి యొక్క జీవితంలో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, సూచనలు కానీ ఏ విధంగా ఉన్నాయి ఈ జూన్ నెలలో? ముఖ్యంగా ఈ స్త్రీ వలన ఏదైనా సమస్య కలిగితే చూస్తే ఫోన్ సంభాషణలు రికార్డ్ చేయాలి మీరు ముందుగా. లేదా ఇది మీరు ఏదైనా తప్పు చేయకపోతే లైట్‌గా తీసుకొని వదిలేసి అలాంటి ఫోన్ కాల్స్ వస్తూనే ఉంటాయని చెప్పేసి పట్టించుకోకూడదు. కానీ కొంతమందికి ఇది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువారు జాగ్రత్తగా వాళ్ళ యొక్క ఫోన్ సంభాషణ ముందు మీరు రికార్డ్ చేసుకోవాలి. ముందుగా అతిగా స్పందించకండి. వారు ఏం చెప్తున్నారు అన్ని విషయాలు వినండి, భయపడకండి. ముందుగా మీరు భయపడి మీ యొక్క అంతర్గత విషయాలు అనేది బయట పెట్టకండి. లేదా మీరు వారు ఏదైనా బెదిరించినప్పుడు లేదా వారు ఏదైనా అన్నప్పుడు మీ పర్సనల్ విషయాలు బయట చెప్పకండి. అలా చెప్తే మీకు ఇబ్బంది పడతారు. అలాంటి విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. దానివలన అప్పుడే మీకు ప్రతి విషయంలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ ఫోన్ చేయబోయే ఆ స్త్రీ ఎవరైనా సరే మీ మౌనం పాటిస్తే ఆమె కంగారు పడుతుంది. ఇది మీకు శక్తిగా మారుతుంది. మీరు సైలెంట్‌గా ఉంటేనే అవతల ఆమెకి భయం పుట్టి ఈమె చేయలేదేమో, మనకొచ్చింది అబద్ధమేమో అనే ఆలోచనలో పడిపోతుంది. కాబట్టి ఈ యొక్క జూన్ నెలలో మనం గనక చూసుకున్నట్లయితే స్త్రీ నుండి వచ్చే ద్వారా సమస్యలు మీకు తాత్కాలికంగా ఒత్తిడి కలిగించవచ్చు. కానీ మీరు చాలా ధైర్యంగా మౌనంగా వ్యవహరిస్తే మాత్రము ఆ పరిణామాలు మీకు గెలుపుకు దారితీస్తాయి. సింహరాశి వారు శక్తివంతులుగా నిలబడతారు. వారి మాటలు అస్సలు ఎవరూ కూడా కుదించలేరు. కానీ మీరు ఏదైనా కానీ అంతా మనకే తెలుసు అనుకోవద్దు. చాలా జాగ్రత్తగా తప్పనిసరి అవసరాలు. అయితే ఈ రోజున జూన్ 19వ తారీఖున గురువారం వీరి యొక్క జీవిత రేఖలు ఎలా ఉంటుంది అసలు పూర్తిగా చూసుకున్నట్లయితే వీరి సింహరాశి వారికి ధర్మం కానీ, శ్రద్ధ కానీ, యోగం కానీ, గురు సంబంధించిన ఫలితాలు కూడా ఇది మంచి సమయం. ఈరోజు వీరికి విద్య మరియు జ్ఞాన రంగాల్లో వీరికి గురువు గారి యొక్క దృష్టి వీరిపై ప్రభావం వలన విద్యార్థులకు మరియు శిక్షణ పొందుతున్న వారికి చాలా మంచి అదృష్టంగా ఉంటుంది. అలాగే ఈరోజు విద్యా రంగాల్లో కొత్త విషయాలపై అధ్యయనం చేయడం, ఎగ్జామ్స్, ఇంటర్వ్యూ లాంటివి కూడా చాలా అనుకూలంగా సాగుతాయి. అలాంటి విషయాలు మీకు చాలా అనుకూలంగా అవుతూ ఉంటుంది. ఈరోజు గురువారం కావడం వలన మీకు ఈ రోజున పూజలు, జపాలు, ధ్యానం వంటివి కూడా మంచి సమయం. ఈరోజు ఆలయ దర్శనాలు చేయండి. గురువుల యొక్క ఆశీర్వచనాలు పొందడానికి మీరు వీలైనంత వరకు ప్రయత్నం చేయండి. ఇక విదేశీ స్థానాల్లో సంబంధాల్లో మనం కనుక చూసుకున్నట్లయితే వీరికి ఈరోజు ప్రయాణాలు మంచి నిర్ణయాలు ఉంటుంది.
అలాగే పాస్‌పోర్ట్ సంబంధించిన విషయాల్లో కానీ, వీసాలకు సంబంధించిన విషయాల్లో గానీ, అలాంటి విషయాల్లో ఒక మంచి అభివృద్ధి, పురోగతి అయితే వీరికి సాధించవచ్చు. అలాగే విదేశాల్లో ఎవరైతే ఉద్యోగాలు సాధించాలనుకుంటున్నారో, స్కాలర్‌షిప్ లాంటి అవకాశాలు ఎవరైతే సాధించాలనుకుంటున్నారో అలాంటి వారికి కూడా మంచి అవకాశాలు, మంచి రంగాల్లో వీరికి అభివృద్ధికరంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా విదేశాల్లో స్కాలర్‌షిప్ లాంటివి కూడా ఈరోజు వస్తాయి వీరికి ఖచ్చితంగా. అలాగే బిజినెస్ మరియు సాంప్రదాయ రంగాల్లో కూడా పురావతన వస్తువులు, అలాగే హస్తకళలు, సాంప్రదాయ జ్ఞానం మరియు ఉన్న రంగాల్లో పనిచేసే వారికి కూడా మంచి పేరు రావచ్చు ఈరోజు. వారి శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే అందుతుంది. అలాగే గురు సంబంధించిన రంగాలు, పాఠశాలలు కానీ, ఆధ్యాత్మిక సంస్థలు కానీ, పుస్తకాల ప్రచురణలో కూడా మంచి వృద్ధిగా ఉంటుంది. అయితే ఈరోజు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అధిక ఆశలు పెట్టుకొని ఏదైనా ఒక ఒప్పందం చేసుకోవద్దు. అలాగే స్నేహితుల విషయంలో మీ మాటలు అపార్థం కానివ్వచ్చు అవకాశం ఉంది. కానీ సున్నితంగా మాట్లాడండి. తండ్రితో లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారితోటి కొన్ని చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కూడా తలెత్తవచ్చు. లేదా మీకు పెద్దవారితో కొన్ని సమస్యలు కూడా రావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు గనక మీరు గురువారం పసుపు రంగు వస్త్రాలు ధరించి శ్రీ గురు దత్తాత్రేయ స్వామిని లేదా బృహస్పతిని దేవుని ఆరాధించడం చేయడం వలన మీకు బ్రహ్మాండంగా అనుకున్న పనులు జరుగుతాయి. అలాగే ఓం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని రోజుకి 27 సార్లు మీరు జపించండి. అలా చేస్తే మీకు చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. ఇక మనం ఫైనల్‌గా చూసుకుంటే ముఖ్యంగా ఈ రోజున జూన్ 19 సింహరాశి వారికి విజయము, అలాగే వృద్ధి మరియు గౌరవము, మళ్ళీ అలాగే ధర్మ మార్గమైనటువంటి ద్వారా మంచి ఫలితాలు కనిపించే సమయం ఈరోజు. వీరు చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ధైర్యంగా ఏ అడుగు వేసినా వీరికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మీరు ధైర్యంతో ముందుకు వెళ్ళే ముందు ఆలోచించి ప్రయాణిస్తే అభివృద్ధి ఖచ్చితంగా మీ వెంటే ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కండి.